నమస్కారం, సిటీ న్యూస్ కి స్వాగతం. వరల్డ్ హార్ట్ డే మరియు బ్రెయిన్ స్ట్రోక్ డే సందర్భంగా వినుకొండ నియోజకవర్గం బొల్లాపల్లి మండల కేంద్రంలో ఆదివారం శివశక్తి లీలా అంజన్ ఫౌండేషన్ సౌజన్యంతో ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ వారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ప్రభుత్వ చీఫ్ విప్ జీవి ఆంజనేయులు ముఖ్య అతిథిగా అవగాహన ర్యాలీలో పాల్గొని జీవి గుండె మరియు మెదడు ఆరోగ్యం పట్ల ప్రజలకు అవగాహన కల్పించారు. అనంతరం ఏర్పాటు చేసిన ఉచిత మెగా వైద్య శిబిరాన్ని ఆయన లాంఛనంగా ప్రారంభించారు. ఈ శిబిరంలో ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ వైద్య నిపుణుల బృందం ప్రజలకు ఉచితంగా వైద్య పరీక్షలు నిర్వహించి అవసరమైన సలహాలు, మందులు అందించారు. ఈ సందర్భంగా చీఫ్ జీవి మాట్లాడుతూ ప్రజలు తమ ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలని, జీవన శైలి మార్పుల ద్వారా గుండె జబ్బులు మరియు బ్రెయిన్ స్ట్రోక్ వంటి వాటిని నివారించవచ్చునని తెలిపారు. ఇటువంటి ఉచిత వైద్య శిబిరాలను సద్వినియోగం చేసుకోవాలని ప్రజలకు విజ్ఞప్తి చేశారు. కార్యక్రమంలో డీసీసీబీ చైర్మన్ మక్కెన మల్లికార్జునరావు, వైద్య బృందం, నాయకులు, అధికారులు పాల్గొన్నారు.
పెద్ద మెగా హెల్త్ క్యాంపు మనం బొల్లాపల్లి మండలంలో పెట్టడం. మరి ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి వైద్య సేవలు అందించడానికి చాలా మంది డాక్టర్లు వచ్చారు. వారందరికీ పేరు పేరున హృదయపూర్వక అభినందనలు. చాలా దూర ప్రాంతం అయినటువంటి మరి బొల్లాపల్లి మండలంలో ఇక్కడ ఎస్సీ ఎస్టీలు పేదవాళ్ళు ఎక్కువగా ఉండేటువంటి మండలం. ఇలాంటి మండలంలో మన ఆస్టర్ రమేష్ హాస్పిటల్ నుండి పెద్ద పెద్ద డాక్టర్లు, స్పెషలిస్టులు అందరూ కూడా ఇక్కడికి వచ్చినందుకు ఆస్టర్ హాస్పిటల్ డాక్టర్స్ కి, యాజమాన్యానికి ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టి వారందరికీ అభినందనలు తెలియజేయాలని నేను కోరుతున్నా. మరి చాలా రకాలైనటువంటి స్పెషలిస్టులు వచ్చారు. ఆర్థోపెడిక్ ఎముకల డాక్టర్లు ఇక్కడికి రావడం జరిగింది. అలాగే గైనకాలజిస్టు, మన గర్భిణీ స్త్రీలు ఇలాంటి వాళ్ళకి టెస్టులు చేయడానికి ఓ స్పెషలిస్ట్ డాక్టర్ గారు వచ్చారు. అలాగే చిన్నపిల్లల doctor, children specialist, general medicine చూసేటువంటి డాక్టర్లు అందరూ కూడా ఇక్కడికి రావడం చాలా విశేషం. ముఖ్యంగా ఇలాంటి వైద్య సేవల్ని ఉపయోగించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మన ప్రాంతాల్లో, పల్లెటూళ్ళలో అంటే నేను ఆరోగ్యంగా ఉన్నా, హుషారుగా ఉన్నా, నాకు బీపీ లేదు, షుగర్ లేదు, ఏ జబ్బు లేదు అని యాభై ఏళ్ళు వచ్చినా అరవై ఏళ్ళు వచ్చినా పరీక్షలు మాత్రం చేయించుకోరు కొంతమంది. నేను బాగున్నా కదా నాకు పరీక్షలు ఎందుకని అనుకుంటారు. ఇది ఒక మూఢనమ్మకం. ఉదాహరణకి నేను శంకర నేత్ర వైద్య హైదరాబాద్లో సరోజినీదేవి హాస్పిటల్కి వెళ్ళా. నాకు అసలు కంటి చూపు అంటే తక్కువ ఉందని నేను ఎప్పుడు ఊహించలా. వెళ్ళి అక్కడ మిషన్ ఉంది. ఇదేంటి ఈ మిషన్ అంటే, అంటే సైట్ ఉందా లేదా, ఎంత ఉంది అనేది చెప్తుంది ఈ మిషన్ అని చెప్పారు. అంటే నాకు లేదని చెప్పి అయినా ఒకసారి టెస్ట్ చేద్దామని చెప్పి చేస్తే first time zero point two five ఉంది సైట్, అంటే చాలా తక్కువే. కానీ అప్పటిదాకా అది ఉందనేది తెలియదు. టెస్ట్ చేసిన తర్వాతనే తెలిసింది. అప్పటి నుండి కళ్ళజోడు పెట్టుకుంటే చాలా బాగా దూరం అయ్యి కూడా చాలా చక్కగా కనపడతాయి. అందువలన అంటే ఏదైనా బీపీ షుగర్ టెస్ట్ చేయించుకున్నప్పుడే ఉందా లేదో తెలుస్తుంది. ఈ మధ్య ముప్పై ఏళ్ళకి నలభై ఏళ్ళకి కూడా బీపీ షుగర్ వస్తుంది. అంటే మన తినే ఆహారాన్ని బట్టి, అట్లాగే మానసికంగా టెన్షన్లు, ఎక్కువ ఆలోచనలు, మానసిక ఒత్తిడి ఉన్నప్పుడు కూడా బీపీ షుగరు వయసుతో నిమిత్తం లేకుండా రావటం ఒక దురదృష్టకరమైన విషయం. అందువలన నేను ప్రతి గ్రామాల్లో ఉండేవాళ్ళని, టౌన్లో ఉండేవాళ్ళని ప్రతి ఒక్కరిని కోరుతున్నా, బీపీ, షుగరు ఆరోగ్య సంబంధించినటువంటి టెస్టులు చాలా అవసరం. నలభై సంవత్సరాల తర్వాత అయితే సంవత్సరానికి ఒకసారి హెల్త్ చెకప్ చాలా అవసరమని ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తున్నా. అట్లాగే ఒకప్పుడు సన్ జొన్నన్నం, సజ్జన్నం, అలాగే రాగులు ఇలాంటివి తిన్నప్పుడు బాగా ఆరోగ్యంగా ఉండేవాళ్ళు. వంద సంవత్సరాలు, నూట ఇరవై సంవత్సరాలు జీవించేవాళ్ళు. దానికి కారణం ఏంటంటే ఇప్పుడు వరన్నం వచ్చిన తర్వాత వరన్నం తినడం వలన బాడీలో గ్లూకోజ్ లెవెల్ వెంటనే పెరిగిపోతా ఉంది. అందువలన ఈరోజు మళ్ళీ ఆరోగ్య బాటలో ముందుకు వెళ్ళాలా, మళ్ళీ జొన్నన్నం, సజ్జన్నం లాంటివి మనం తినే ఆహార పదార్థాల్లో మిల్లెట్స్ ఇవన్నీ కూడా జోడించినప్పుడు మరి బలమైనటువంటి ఆహారం తీసుకో తీసుకున్నప్పుడు బీపీ, షుగర్లు రాకుండా చేసుకోవచ్చు. వచ్చిన వాళ్ళేమో కంట్రోల్లో పెట్టుకోవడానికి చాలా ఉపయోగపడుతుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మన ఆరోగ్యం మనం తినే ఆహారం మీద, మన యొక్క అలవాట్ల మీద చాలా ఉంటుంది. అందువల్ల నేను అందరు ప్రజలందరికీ విజ్ఞప్తి చేసేది ఏంటంటే ఆరోగ్యకరమైనటువంటి మిల్లెట్స్ని మరి వాడాలి. కల్తీ అంటే కల్తీ ఫుడ్స్, బయట ఫుడ్స్ ఎక్కువగా తినకుండా అన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. వ్యవసాయ పనులు చేసే వాళ్ళకి వాకింగ్ అవసరం లేదు, కానీ వ్యవసాయ పనులు లేకుండా మరి తక్కువగా వర్క్ చేసే వాళ్ళకి వ్యాయామం కూడా చాలా అవసరమని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈరోజు ఆస్టర్ రమేష్ హాస్పిటల్ వాళ్ళు అందిస్తున్న విశేషమైనటువంటి హెల్త్ చెకప్లు, ఉచిత వైద్య శిబిరాన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాల్సిందిగా మరి బొల్లాపల్లి మండలం ప్రజానీకానికి, వినుకొండ నియోజకవర్గ ప్రజానీకానికి అందరికి కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఈరోజు సాయంకాలం నాలుగున్నర దాకా ఈ హెల్త్ క్యాంప్ కొనసాగుతుంది. కానీ ఇంకెవరైనా చూయించుకోవాలనుకున్న వాళ్ళు వెంటనే వచ్చి ఈ హెల్త్ శిబిరంలో పాల్గొనాలని చెప్పేసి కోరుతున్నా. అలాగే నేను రమేష్ హాస్పిటల్ వారిని, యాజమాన్యాన్ని అభినందిస్తున్నా. పేదవాళ్ళకి తెల్ల కార్డు, రేషన్ కార్డు ఉన్నటువంటి వాళ్ళు, నిరుపేదలైన వాళ్ళకి ఇలాంటి హెల్త్ క్యాంపులకు వచ్చినప్పుడు వాళ్ళకి ఆరోగ్య భాగ్యం కార్డు అందిస్తున్నారు. దీనివలన హాస్పిటల్లో వైద్యం తీసుకుంటే యాభై శాతాన్ని డిస్కౌంట్ ఇస్తున్నారు. యాభై శాతం డిస్కౌంట్ ఇస్తున్నారు. దీన్ని సద్వినియోగం చేసుకోవాల్సిన ఆరోగ్య భాగ్యం అనేటువంటి కార్డు కూడా ఇస్తున్నారు. ఈ అవకాశాన్ని కూడా సద్వినియోగం చేసుకోవాల్సి కోరుకుంటూ రమేష్ హాస్పిటల్ వాళ్ళందరినీ పేరు పేరున వచ్చినటువంటి డాక్టర్స్ని, సిబ్బందిని అందరినీ కూడా హృదయపూర్వకంగా అభినందిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ఆ పెద్దలందరికీ, రమేష్ హాస్పిటల్ వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
వినుకొండ నియోజకవర్గం బొల్లాపల్లి మండల కేంద్రంలో అక్రమ కల్తీ మద్యం వినియోగాన్ని అరికట్టేందుకు ప్రజా సౌభాగ్యాన్ని పెంచే లక్ష్యంతో ఏపీ ఎక్సైజ్ సురక్ష మొబైల్ యాప్ అవగాహన కార్యక్రమంలో ప్రభుత్వ చీఫ్ విప్ జీవి ఆంజనేయులు పాల్గొన్నారు. బొల్లాపల్లి గ్రామంలో వైన్ షాప్ వద్ద ఈ కార్యక్రమం నిర్వహించారు. చీఫ్ విప్ జీవి మాట్లాడుతూ ప్రతి మద్యం సీసాపై ఉండే క్యూఆర్ కోడ్ ను వినియోగదారులు తప్పనిసరిగా ఏపీ ఎక్సైజ్ సురక్ష యాప్ లో స్కాన్ చేసి మద్యం నాణ్యతను తనిఖీ చేసుకోవాలని కోరారు. తద్వారా కల్తీ మద్యాన్ని గుర్తించటం, అక్రమ మద్యం అమ్మకాలను అరికట్టడం సాధ్యమవుతుందని తెలిపారు. కల్తీ మద్యం గురించి వినిపిస్తే కఠిన చర్యలు ఉంటాయని జీవి హెచ్చరించారు.
ఈ కార్యక్రమంలో డీసీసీబీ చైర్మన్ మక్కెన మల్లికార్జునరావు, కూటమి నాయకులు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
గతంలో వైసీపీ ప్రభుత్వం ఐదేళ్ల పాలన ఉంది. రెండు వేల పంతొమ్మిదిలో మల్లాది విష్ణు బార్ అండ్ రెస్టారెంట్లో కల్తీ మద్యం దాగి ఆరుగురు ప్రాణాలు కోల్పోతే ఆ రోజు వైసీపీ ప్రభుత్వం ఏమైనా చర్యలు తీసుకుందా? చర్యలు లేదు, ఎంక్వైరీ లేదు, పోస్ట్ మార్టం లేదు. అట్లాగే జంగారెడ్డిగూడెంలో కల్తీ మద్యం దాగి ఇరవై ఏడు మంది ప్రాణాలు బలి బలైపోయారు వైసీపీ పాలనలో. అవన్నీ అసెంబ్లీ సాక్షిగా జగన్ ఏం మాట్లాడాడండి? సిగ్గు లేకుండా సహజ మరణాలు అన్నాడు. కనీసం పోస్ట్ మార్టం చేయించలేదు, కనీసం ఆ కల్తీ మద్యం ఎక్కడి నుండి వచ్చిందో ఎంక్వైరీ చేయలేదు. ఎందుకంటే ఆ ఎంక్వైరీ చేస్తే అవి మళ్ళీ తాడేపల్లి తాడేపల్లి బంగ్లా వైపు తిరుగుతాయని, తాడేపల్లి ప్యాలెస్ వైపు తిరుగుతుంది. ఏ మద్యం ఎంక్వైరీ జరిగినా అది తాడేపల్లి ప్యాలెస్ చుట్టూ తిరిగిద్దని ఒక భయంతో ఆ రోజు ఎంక్వైరీ చేయాలి. అందరూ సహజ లక్షణాలతో అందరూ ఒకే కల్తీ మద్యం దాగి చనిపోతే దాని మీద ఒక ఎంక్వైరీ లేని దురదృష్టకరం పరిస్థితి ఆ రోజు చూసాం. ఎందుకే లేదండి ఎంక్వైరీ? జగన్మోహన్ రెడ్డి ఎందుకు వేయలేదు ఎంక్వైరీ? ఆ రోజు ఇరవై ఏడు మంది ప్రాణాలు కోల్పోతే ఒకే ఒక ఇన్సిడెంట్లో జంగారెడ్డిగూడెంలో దాని మీద ఎందుకు ఎంక్వైరీ అయ్యేలా, ఎందుకు చర్యలు తీసుకోలేదు? ఈ రోజు మద్యం గురించి మాట్లాడే హక్కు జగన్మోహన్ రెడ్డికి ఎక్కడుందని అడుగుతున్నా. మూడు వేల ఐదు వందల కోట్లు మద్యం కుంభకోణం జరిగితే అది ఈరోజు తాడేపల్లి ప్యాలెస్ చుట్టూ తిరుగుతా ఉంది. ఈ కుంభకోణం వెనకాల ఎవరున్నారో తొందరలోనే నిగ్గు తేలబోతా ఉంది. ఎవరైతే దొరికారో వాళ్ళందరితో వచ్చే వినపడే పేరు ఏంటంటే జగన్మోహన్ రెడ్డి. ఎవరైతే దొంగ మద్యంలో దొరికారో, కల్తీ మద్యంలో దొరికారో వాళ్ళందరూ వెనకాల ఉంది దుష్ట శక్తి ఎవరంటే జగన్మోహన్ రెడ్డి. మరి ఈ రోజు గతంలో ఈ రోజు ఫోన్ పే తోటి నేరుగా ఆన్లైన్ ట్రాన్సాక్షన్ తోటి ఎవరైతే వైన్ షాపులు ఉన్నాయో వాళ్ళందరూ కూడా డైరెక్ట్ నేరుగా బ్యాంక్ ట్రాన్స్ ఆన్లైన్ ట్రాన్సాక్షన్ ద్వారా డబ్బులు పంపొచ్చు బ్యాంక్ అకౌంట్ కి, లేదా ఫోన్ పే ద్వారా డబ్బులు పంపొచ్చు. ఈ రోజు క్యాష్ అనేది తీసుకోకుండా మొత్తాన్ని ఆన్లైన్ ఆన్లైన్ పేమెంట్ చేసింది ఈ రోజు ఎన్డీఏ ప్రభుత్వం. మరి చంద్రబాబు గారు ముఖ్యమంత్రి ఉంటే ముఖ్యమంత్రిగా ఉంటే ఇంత నిబద్ధతగా జరుగుతుంది, ఎక్కడ అవినీతి జరగకూడదని. అట్లాగే క్యూఆర్ కోడ్ ఇంట్రడ్యూస్ చేసింది, ఎక్కడ నాసి రకం మద్యం ఒక్క బాటిల్ కూడా అమ్మకుండా చేయాలని పట్టుదిట్టం చేస్తా ఉంది ఈ రోజు మన ప్రభుత్వం. ఆ రోజు మీరు ఎందుకు చేయలేదు? ఈ క్యూఆర్ క్యూఆర్ కోడ్ విధానాన్ని జగన్ ప్రభుత్వం ఎందుకు అమలు చేయలేదు? అట్లాగే ఈ ఫోన్ పే విధానం ఈ ఫోన్ పే విధానం ఎందుకు జగన్మోహన్ రెడ్డి పాలనలో ఎందుకు అమలు చేయలేదు? దీనికి సమాధానం చెప్పండి. ఈ ఫోన్ పే ఎందుకు అమలు చేయలేదంటే వేల కోట్లు దోచుకోవడం కోసం. అంతా క్యాష్ ఇస్తే బస్తాలు బస్తాలు గోతాలు గోతాలు ఈరోజు తరలించేశారు. అవినీతి సంపాదన, మీ అవినీతి సంపాదనకి కల్తీ మద్యాన్ని నమ్మి, నాసిరకం మద్యాన్ని నమ్మి రాష్ట్రంలో ముప్పై ఐదు లక్షల మంది హాస్పిటల్ పాలయ్యారు. ఈ పాపం ఎవరిది? మీ కల్తీ మద్యం దాగి, నాసిరకం మద్యం దాగి ముప్పై రెండు వేల మంది ప్రాణాలు బలి బలైపోయారు. ఈరోజు ముప్పై రెండు వేల ప్రాణాలు పోయినాయి అంటే ముప్పై ఐదు లక్షల మంది హాస్పిటల్ పాలై లక్షల లక్షలు ఖర్చు పెట్టుకొని అన్యాయం అయిపోయారంటే దానికి కారణం ఎవరు? జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కాదా? జే బ్రాండ్ల వల్ల సర్వనాశనం చేశారు, రాష్ట్రంలో ప్రజల ఆరోగ్యాన్ని దెబ్బతీశారు. ఏంటి అవినీతి సంపాదన కోసం ప్రజలు ప్రాణాలు బలితీస్తారా? మీ అవినీతి సంపాదన కోసం ప్రజల ఆరోగ్యాన్ని దెబ్బతీస్తారా? ఎంత దారుణం! జే బ్రాండ్ల పేరుతో ఈరోజు ఇతర మామూలుగా మంచి బ్రాండ్లు ఏవి రాష్ట్రం లేకుండా చేసింది. ఎందుకు కారణం ఏంటి? మొత్తం జే బ్రాండ్లు అమ్మాలని, మొత్తం లూటీ చేయడం కోసమే ఈరోజు రాష్ట్రంలో ఐదేళ్లు మంచి బ్రాండ్ లేకుండా అమ్మకుండా చేశారు. మంచినీళ్ళ కంపెనీల brand, national brand, international brand ఏవి కూడా ఈ రాష్ట్రంలో అమ్మకుండా చేసింది జగన్ ప్రభుత్వం. కారణం ఏంటి? అంతా దోచుకోవడం కోసమే. జే బ్రాండ్ల ద్వారా వేల కోట్లు దోచుకుంటూ చేసుకోవడంతో పాటు ప్రజల ప్రాణాలను బలిగొనటం చాలా బాధాకరం, దురదృష్టకరం. ఈ పాపం వెంటాడిద్ది. వేల ప్రాణాలు బలిగొన్నటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి దోపిడీ కోసం, మీ దోపిడీ యజ్ఞం కోసం ప్రజల ప్రాణాలను బలి చేస్తారా? ముప్పై రెండు వేల ప్రాణాలని బలి చేయటం ఎంత బాధాకరం అండి. మానవత్వం ఉన్నోళ్ళు ఎవరైనా ఈ విధంగా చేస్తారా? మానవత్వం లేని జగన్మోహన్ రెడ్డిని చూశారు ప్రజలు. అందుకే ఈరోజు నూట యాభై ఒక్క సీట్ నుండి ఈరోజు పదకొండు సీట్లకు ఇచ్చారంటే ప్రజలు కారణం మానవత్వం లేని జగన్ ఒక్క అవకాశం అంటే ఒక్క అవకాశం ఇస్తే మానవత్వం లేకుండా అతి కిరాతకంగా ముప్పై ఐదు లక్షల మందిని హాస్పిటల్ పాలు చేశారు. అతి కిరాతకంగా ముప్పై రెండు వేల మంది ప్రాణాలని నాసిరకం మద్యంతో ప్రాణాలు బలితీశారు. అందుకే ఈరోజు ప్రజా కోర్టులో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి శిక్ష పడింది. ఇప్పుడు ముప్పై ఐదు వేల కోట్లు లూటీ చేసినందుకు ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి మూల్యం చెల్లించాల్సిందే. రానున్న కాలంలో తప్పనిసరిగా శిక్ష తప్పదు, దోపిడీ చేయని సొమ్మంతా కూడా రికవరీ కూడా తప్పదని ఈ సందర్భంగా తెలియజేస్తాం.
వినుకొండ నర్సాపేట రోడ్డులోని శివయ్య స్తూపం సెంటర్ పెట్రోల్ బంక్ వద్ద మున్సిపాలిటీ నిర్మించిన డివైడర్ పై తీవ్ర విమర్శలు రావడంతో అధికారులు స్పందించారు. ఈ డివైడర్ కారణంగా ట్రాఫిక్ సమస్యలు పెరిగి ఇబ్బందులు కలుగుతున్నాయన్న ఆరోపణల నేపథ్యంలో మున్సిపల్ అధికారులు కీలక నిర్ణయం తీసుకున్నారు. ముఖ్యంగా లాయర్ స్ట్రీట్ ఎదురుగా వాహన రాకపోకలకు ఆటంకం కలుగుతుండటంతో సుమారు ఇరవై అడుగుల మేర డివైడర్ ను జేసీబీ సహాయంతో అధికారులు ధ్వంసం చేశారు. ట్రాఫిక్ ఇబ్బందులను దృష్టిలో ఉంచుకుని ఈ చర్య తీసుకున్నట్లుగా అధికారులు తెలిపారు. డివైడర్ కూల్చివేతతో వాహనదారులకు, స్థానికులకు కొంత ఉపశమనం లభించింది. మెంతా తుఫాను ముంచుకొస్తున్న నేపథ్యంలో తుఫాను ప్రభావిత ప్రాంతాల ప్రజలు అత్యంత అప్రమత్తంగా ఉండాలని ప్రభుత్వ చీఫ్ విప్ వినుకొండ శాసనసభ్యులు జీవి ఆంజనేయులు విజ్ఞప్తి చేశారు. తుఫాను కారణంగా సంభవించే ఆస్తి ప్రాణ నష్టాన్ని తగ్గించేందుకు అధికారులు ముందస్తు జాగ్రత్త చర్యలు తీసుకోవాలని ఆయన ఆదేశించారు. ముఖ్యంగా లోతట్టు ప్రాంతాల ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించేందుకు అవసరమైన చర్యలు చేపట్టాలన్నారు. తుఫాన్ సమయంలో ఎవరూ బయటకు రావద్దని జీవి ఆంజనేయులు కోరారు. అధికారులు విపత్తు నివారణ సిబ్బంది ఇచ్చే సూచనలను తప్పక పాటించాలని తెలిపారు. అత్యవసర పరిస్థితుల్లో సహాయం కోసం కంట్రోల్ రూమ్ నెంబర్లకు సంప్రదించాలని సూచించారు. తుఫాను తీవ్రత, సహాయక చర్యలపై ఎప్పటికప్పుడు సమీక్ష నిర్వహిస్తూ ప్రజలకు అన్ని విధాల అండగా ఉంటామని శాసనసభ్యులు జీవి ఆంజనేయులు ఈ సందర్భంగా హామీ ఇచ్చారు.
మంతా తుఫాను ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది రానున్న మూడు రోజులు, రేపటి నుండి మూడు రోజులు మంతా తుఫాన్ ద్వారా అంటే విస్తృతమైనటువంటి వర్షాలు, పెనుగాలులు, వర్షాలు పడేటువంటి ప్రమాదం ఉంది. రైతు సోదరులందరూ, ప్రజలు, రైతు సోదరులందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని, ఈ ఈ అకాల ఈ అకాల వర్షం వలన, ఈ తుఫాను వలన, ఈ తుఫాను ద్వారా వచ్చేటువంటి గాలి, వర్షము, గాలి గాలి వానల వలన నష్టపోకుండా తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా రైతు సోదరులకి, ప్రజలకి విజ్ఞప్తి చేస్తున్నా. ఆ అధికారులు కూడా అధికారులు కూడా అప్రమత్తంగా ఉండాలి. ఈ తుఫాను వలన ప్రజలెవరూ నష్టపోకుండా తగిన చర్యలు తీసుకోవాలి. ప్రజలందరికీ తెలియచేయాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తున్నా. అధికారులు బాధ్యతాయుతంగా ఉండాలని, అట్లాగే ప్రజలు కూడా అప్రమత్త, రైతాంగం ప్రజలు అప్రమత్తంగా ఉండాలని కోరుతున్నా. Thank you.
City news ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి సిటీ న్యూస్ లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.